వృద్ధ విలాపం. నాడు టకటకా చదివినా చూసేది దూరమైనా దగ్గరైనా అలసటే తెలియనివి ఈ కళ్ళు. నేడు అద్దాలు లేనిదే చూడలేక చదవలేక టపటపా కొట్టేసుకుంటున్న అధమస్థితిలో అవే కళ్ళు. నాడు నడక పోటీలో గాని పరుగు పందెంలో గాని ప్రేక్షకుల కేరింతల మధ్య పలు బహుమతులను తెచ్చిపెట్టినవి ఈ కాళ్ళు. నేడు నడక మాటేమో గాని వంగి లేచిన చాలు ఒళ్ళంతా ఒకటే నొప్పుల ఆర్తనాదాలతో కీళ్ళు మోకాళ్ళు. నాడు గర్వంగా ఛాతీ విరుచుకొని నిటారుగా నిలబడి మురిసే మమ్ము చూసి నవ్వుకునేవాళ్ళు, వంగి నడిచేవాళ్ళు. నేడు అదేదో మాయలా అర్థం కాకుండానే ఆగమైపోయింది వయసు, అలసిపోయాయి కళ్ళు, కాళ్ళు, కీళ్ళు, మోకాళ్ళు. అయ్యో దేవుడా, నీ రాతను చదివేందుకు కనికరించక కనుమరుగైపోయే నీవిచ్చిన ఆయువులో వ్యర్థంగా ఎన్నో ఏళ్ళు. ఏ పనికైనా నా పనికైనా సహకరించని దుస్థితిలో ఒళ్ళు. ఇక ఇప్పుడు మిగిలిన ఏళ్ళు అన్నీ ఆ నరకానికి నకళ్ళు, ఆ నరకానికి నకళ్ళు నకళ్ళు.